మదనపల్లిలో భారీగా వర్షము, ఇప్పుడిప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, లొకేషన్ అమ్మచెరువు మెట్ట. సో 6 గంటల 30 నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అయితే అవుతుంది. వర్షం మీరు ఆ సౌండ్స్ వినొచ్చు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, జస్ట్ ఒక 5 నిమిషాల ముందే, 6 గంటల 25 నిమిషాలు అనుకోండి యావరేజ్గా. సో కొంచెం భారీగానే పడతా ఉంది. మీ ఏరియాలో ఏమన్నా పడతా ఉంటే నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే కొంచెం భారీగానే ఉంది మన మదనపల్లి సరౌండింగ్ ఏరియాస్లో. ఇది ఎట్లా అంటే ఇప్పుడు మదనపల్లిలో పడింది అనుకో, అంగల్లో పడదు, అంగల్లో పడిందంటే మదనపల్లిలో పడదు. సో అట్లా ఉంటుంది. సో మదనపల్లి అమ్మచెరువు మెట్ట ఏరియాలో అయితే ప్రస్తుతానికి అయితే వర్షం అయితే పడతా ఉంది. సో ఇది ఎంతసేపు పడుతుంది అనేది చూడాలా. సో మీ ఏరియాలో ఏమన్నా పడతా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు వీడియోలో అంటే కొంచెం క్లారిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జస్ట్ ఇప్పుడే ఒక 5 నిమిషాలు, 6 గంటల 25 నిమిషాలు అంటే 5 నిమిషాల ముందే వర్షం స్టార్ట్ అయింది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది వర్షం కూడా వచ్చేసి. సో కొంచెం ఇప్పుడు భారీగా, ఇప్పుడు కొంచెం పెరిగింది వర్షం, భారీగా ఉంది. సో మీ ఏరియాలో పడుతుంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.